దిగి దిగి తాక తాక
దిగి దిగి తక తక దిగి దిగి తక తక తా. Made in Andhra student అంటే అర్థం వివరిస్తా. నలిగిన డ్రెస్సు కొంట, చెరిగిన క్యాఫ్ కొంత, ఎవరు అనుకోనంత వింతగా ఉంటే చల్తా.
దిగి దిగి తాక తాక
దిగి దిగి తక తక దిగి దిగి తక తక తా. Made in Andhra student అంటే అర్థం వివరిస్తా. నలిగిన డ్రెస్సు కొంట, చెరిగిన క్యాఫ్ కొంత, ఎవరు అనుకోనంత వింతగా ఉంటే చల్తా.
దిగి దిగి తాక తాక
దిగి దిగి తక తక దిగి దిగి తక తక తా. Made in Andhra student అంటే అర్థం వివరిస్తా. నలిగిన డ్రెస్సు కొంట, చెరిగిన క్యాఫ్ కొంత, ఎవరు అనుకోనంత వింతగా ఉంటే చల్తా.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.